చాలామంది మనుషులకు అప్పుడప్పుడు నరాలు పట్టేయడం, నరాలలో నొప్పులు రావడం జరుగుతూ ఉంటాయి. దీన్ని ఆయుర్వేదికంగా ఎలా పరిష్కరించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడప్పుడు మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడు నరాలు ఒక్కసారిగా పట్టేస్తాయి. మందులు వాడినా నొప్పి తగ్గదు. అలాంటి సమయంలో ఏం చేయాలంటే, ఆయుర్వేదం ప్రకారం తులసి నూనె మరియు కొంచెం పసుపు వేసి కలిపి తేలికగా వేడి చేయాలి. ఆ వేడి చేసిన దాన్ని మన నరాలు ఎక్కడైతే పట్టాయనిపించిందో లేదా నరాలు ఎక్కడైతే నొప్పిగా ఉంటుందో ఆ ప్రదేశంలో మనం వేడి చేసుకున్న నూనెను పూయాలి. అలా 10 నిమిషాలు డైలీ ఇలా చేస్తే నరాలు పట్టినటివి అలాగే వదిలిపోయి నరాలు అనేటివి బాగా ఉంటాయి మరియు రక్త ప్రసరణ కూడా బాగా మెరుగుపడుతుంది. 3 రోజుల్లోనే నొప్పి లేకుండా మీరు హాయిగా నడిచేలా లేదా హాయిగా మీ పనులు చేసుకునేలా ఈ ఆయుర్వేద చిట్కా ఉపయోగపడుతుంది.